ప్రస్తుతం మనతో పాటు బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు మన్నే గోవర్ధన్ రెడ్డి ఉన్నారు, అందుబాటులో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, బీజేపీ పార్టీలో బీఆర్ఎస్ విలీనమవుతుంది అంటూ కూడా పెద్ద ఎత్తున లీక్స్ ఇస్తున్నారు, నిజంగానే అలాంటి అవకాశాలు ఉండే ఛాన్స్ ఉంటుందా?
ఎందుకు వీళ్ళనైతే ఒకసారి చెప్పాలి. ఎవరైతే లీకులు ఇస్తారో దుర్మార్గులు కావాలని పని కట్టుకొని బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయాలని, బీఆర్ఎస్ పార్టీని రాజకీయంగా ఎదుర్కోలేక ఇలాంటి లీకులు ఇచ్చేసి శునకానందం ముంతురు. దీంట్లో ఎట్లాంటి వాస్తవం లేదు. బీఆర్ఎస్ పార్టీ బీజేపీ విలీనానికి ఎందుకు విలీనం కావాలని ఒకసారి అతను ఏదైతే లీకులు ఇస్తారో మాట్లాడుతుర్రో దానికి ఆయనకు అతను ప్రశ్నించుకోవాలి. బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ పార్టీ, 25 సంవత్సరాల చరిత్ర వలన బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చిన పార్టీ, కేసీఆర్ గారు ఒక తెలంగాణ జాతిపితగా ఉన్న పార్టీ, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ 4 కోట్ల ప్రజలందరూ కేసీఆర్ గురించి మళ్ళీ వెయిట్ చేస్తున్నారు. ఎప్పుడు వస్తారా, ఎప్పుడు ఎలక్షన్ వస్తాయా, ఎప్పుడు అధికారంలోకి వస్తాడా, కేసీఆర్ గారి పాలన మళ్ళీ అభివృద్ధి జరుగుతుందా, సంక్షేమం అందుతుందా అని చెప్పేసి 4 కోట్ల ప్రజలు వేచి చూస్తున్న సందర్భంలో బీజేపీలో బీఆర్ఎస్ ఎందుకు విలీనం అయితే ఒక్కసారి ఆలోచించుకోవాలి. అంత అవసరం ఉంది. ఇక్కడ బీజేపీకి సింగిల్ డిజిట్లోనే ఉంటుంది ఎమ్మెల్యేలు ఎప్పుడు చూసినా. మొన్న కన్ను చావు తప్పి కొన్ని కన్నులు పోయినట్టు మొన్న 8 ఎమ్మెల్యేలు గెలిచారు. ఇప్పుడు దానికే మేమేమో 90 దాదాపు 40 సీట్లు 39 సీట్లు గెలిచినాం. మరి 39 సీట్లు బీజేపీలో కలుస్తారా, బీజేపీ 8 సీట్లు వచ్చి బీఆర్ఎస్ కలుస్తారా? ఒక్కసారి ఆలోచించాలి. మేము ఎక్కడ ఎవరి పార్టీలు కలవము. 100కు 100% స్వతంత్రంగా 2014లో పోటీ చేసినాం, ఇండివిజువల్గా 2018లో ఇండివిజువల్గా పోటీ చేసినాం, 2020లో ఇండివిజువల్గా పోటీ చేసినాం. ఏ పార్టీతో పొత్తు ఉండదు, ఏ పార్టీలో కలవము, ఏ పార్టీతో విలీనం కాము.
అంటే ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అధికారం పోగానే 10 మంది ఎమ్మెల్యేలు కూడా పార్టీ మారారు. అదేవిధంగా మాజీ ఎమ్మెల్యేలు కూడా పూర్తి మొత్తంలో బీజేపీ పార్టీ లేకపోతే కాంగ్రెస్ పార్టీలో చేరేటువంటి అవకాశాలు ఉంటాయి. బీఆర్ఎస్ పార్టీగా పతనం అవుతుంది అంటూ కూడా పెద్ద ఎత్తున కూడా కాంగ్రెస్ పార్టీతో పాటు బీజేపీ నేతలు కూడా ఆరోపణలు చేస్తున్నారు.
కొంతమంది స్వార్థ నాయకులు, స్వార్థపరులు ఎమ్మెల్యేలు స్వప్రయోజనం కొరకు, తన ఆర్థిక లావాదేవీల కొరకు, తన తప్పులను కప్పిపుచ్చడం కొరకు, తన కబ్జాలు కప్పిపుచ్చుకోవడం కొరకు, ఎగ్జాంపుల్ మా దానా నాగేందర్ ఉండు, ఎన్నో కబ్జాలు చేసిండు, ఎన్నో సెటిల్మెంట్ చేసిండు, ఎన్నో ఆస్తులు వేల కోట్లు సంపాదించుకుండు. అవన్నీ కప్పిపుచ్చుకోవాలంటే ఖచ్చితంగా రన్నింగ్ ఏదైతే రూలింగ్ గవర్నమెంట్తో పోవాల్సింది పద్ధతి. అంతే తప్ప పార్టీ ఏదైతే నమ్మి బీఫామ్ ఇది ఇచ్చి గెలిపించిన పార్టీలని అంటే తల్లిపాలు తాగి తను రొమ్ముగుద్దినట్టు ఉంటుంది పరిస్థితి. ఇట్లాంటి ఎమ్మెల్యేలకు ఖచ్చితంగా జనమే బుద్ధి చెప్తారు తప్ప ఏ పార్టీతోనూ విలీనం కాదు. బీజేపీ వాళ్ళు ఎన్ని మొత్తుకున్నా, బీజేపీ వాళ్ళు లీకులు ఇచ్చినా, లేకపోతే కాంగ్రెస్ లీకులు ఇచ్చినా, కాంగ్రెస్ బీజేపీ దొందే. దేశంలో మొత్తం కాంగ్రెస్ బీజేపీ వైర్యం ఉంటుంది. ఇక్కడ మన రాష్ట్రానికి వచ్చేవరకు డిఫరెంట్గా ఉంటుంది. కాంగ్రెస్ బీజేపీ రెండు రెండే. రేవంత్ రెడ్డి చేసిన తప్పులన్నీ బీజేపీ కాపాడుతుంది. బండి సంజయ్ అసలు రేవంత్ రెడ్డి మీద ఈగ ఆల్నేడు బండి సంజయ్ గారు. ఇదంతా 100కు 100% రెండు కలిపి ఆడుతున్న నాటకం. బీఆర్ఎస్ పార్టీని రాజకీయంగా ఎదుర్కోలేక బీఆర్ఎస్ పార్టీని ఎట్టి పరిస్థితులు ఏదో చేయాలని చెప్పి ఆలోచిస్తారు. కానీ ప్రజల గుండెల్లో చిరస్థాయికి నిలిచిపోయిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారు. అట్లాంటి పార్టీని ఎవ్వరు తరం కాదు. బ్రహ్మదేవుడు కింద మీద వచ్చినా, లేకపోతే బండి సంజయ్ లాంటి తల కిందికి చేసి కాళ్ళు పైకి చేసినా కూడా ఎవ్వరేం బీకలేరు బీఆర్ఎస్ పార్టీని. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజల కొరకు పుట్టింది, తెలంగాణ సమాజాన్ని బాగు చేయడానికి పుట్టింది. కేసీఆర్ గారు తెలంగాణ సమాజాన్ని తెలంగాణ 29 రాష్ట్రాల్లో కొత్త రాష్ట్రమైనా సరే సంక్షేమంలో అభివృద్ధిలో నెంబర్ 1గా ఎలా చేసిండో, రేపు రాబోయే రోజుల ఎలక్షన్లో కూడా 119 సీట్ల గారు 100 సీట్లు గెలుస్తుంది. నెక్స్ట్ గవర్నమెంట్ కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ వస్తుంది. మరొకసారి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతాడు. అందరూ మళ్ళీ ముక్కులు వేరే వేసుకున్నాక అందరు ఆశ్చర్యపోయే విధంగా తెలంగాణ రాష్ట్రం మళ్ళీ డెవలప్ అవుతుంది.
పార్టీ మారిన 10 స్థానాల్లో ఏదైతే కాంగ్రెస్ నేతలు నిలబెట్టినటువంటి కాంగ్రెస్ నాయకులు గెలుస్తారంటూ కూడా కాంగ్రెస్ నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. మీరేం చెప్తారు ఈ విషయంలో?
దమ్ముంటే రిజైన్ చేయమని రాదు బ్రదర్. అసలు సిగ్గులేదు అసలు మాట మాట్లాడుతున్నారు. చేసిందే తప్పు, మళ్ళీ పైపెచ్చి మళ్ళీ మీద పీకుడు గాళ్ళకి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంటారు. దమ్ముంటే 10 మంది రాజీనామా చేసి నిలబడమని చెప్పి, ఒక్కడు గెలిచినా సరే మీ ఏ పనిష్మెంట్ కన్నా ఏ చరిత్ర కన్నా రెడీ ఉంటాం. ఒక్కడు 10 మందిలో ఒక్కడం గెలవాను అది అంటే సత్తా లేదు. భయపడుతారు, ఉచ్చ పోసుకుంటారు వాళ్ళు. ఉచ్చ పోసుకుని ఒకడు కూడా పోటీ చేయడానికి సిద్ధంగా రావట్లేదు. మళ్ళీ దొంగ లెక్క సుప్రీంకోర్టులో ఏమో అఫిడవిట్లు ఇచ్చారు, మేము పార్టీ మారలేదు, మేము బీఆర్ఎస్లోనే ఉన్నాం, బీఆర్ఎస్లో ఉండి బీఆర్ఎస్లో ఉన్న తప్ప పార్టీ మారలేదని చెప్పి చెప్పుకుంటారు. ఎందుకు అంత ధైర్యం, ఎందుకు అంత భయం ఎందుకు పడతారు? నిజంగా కూడా చిత్తశుద్ధి ఉంటే రిజైన్ చేసి మాట్లాడు అండి. ముఖ్యంగా ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే దానా నాగేందర్ గారు రిజైన్ చేసి నిజంగా నైతిక బాధ్యత వహిస్తూ సిగ్గు లేకుండా ఒక బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే గెలిచి మళ్ళీ ఎంపీగా ఇమ్మీడియట్ 4 నెలలనే ఎంపీగా కాంగ్రెస్ పార్టీని బీఫామ్ మీద పోటీ చేసినప్పుడు సిగ్గు లేకుండా ఎట్లా పదవిలో కొనసాగుతున్నావు? నిజంగా చిత్తశుద్ధి ఉంటే రిజైన్ చేయండి, రిజైన్ చేసి పోటీ చేయండి. ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీలో నీ బ్రాండ్ ఏందో, నీ పేరు ఏందో తెలుస్తుంది ఒకసారి. నీ హైదరాబాద్ నీ చిత్తు చిత్తుగా ఓడిపోతావు. ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ బీఆర్ఎస్ పార్టీ 100కు 100% మంచి మెజార్టీ, దాదాపు 40 నుంచి 50 వేల మెజార్టీ గెలుస్తుంది. ఈ ఒక్కటే ఖైరతాబాదే కాదు, మిగతా 9 కాన్స్టిట్యున్సీలు కూడా నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నిజంగా మీరు అన్ని మనుషులైతే, మీరు నిజంగా అన్నం తింటే, నిజంగా తల్లిపాలు తాగిన పెరునలు అయితే రిజైన్ చేసి పోటీ చేయండి. మరి బీఆర్ఎస్ పార్టీ గెలుస్తా, కాంగ్రెస్ పార్టీ గెలుస్తా, ప్రజలు ఎవరికి welcome చెప్తారో చూద్దాం మనం.
అంటే పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలు ఎక్కడ కూడా మేము కాంగ్రెస్ పార్టీలో అఫీషియల్గా జాయిన్ కాలేదు, కేవలం మా మీద కుట్ర చేసి ఇట్లాంటి ఆరోపణలు చేస్తున్నారు, ఎక్కడ కూడా మేము కాంగ్రెస్లో చేరినట్టు కూడా సిచ్యువేషన్స్ కూడా లేవంటూ వాళ్ళు చెప్తున్నారు. ఏం చెప్తారు ఈ విషయంలో?
వాళ్ళు మనుషులైతే, నిజమైన అన్నం తిన్న వాళ్ళైతే, గడ్డి తిన్నవాడు మాట్లాడతాడు. నిజమైన అన్నం తిన్న వాళ్ళైతే తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచి ఏదైతే కాంగ్రెస్ కండువాలు కప్పుకొని, అఫీషియల్ కండువాలు కప్పుకొని, అఫీషియల్గా గాంధీ భవన్ పోతూ అఫీషియల్ మీటింగ్, పార్టీ మీటింగ్కి అటెండ్ అవుతున్న ఆ 10 మంది నాయకులకు చెప్తున్నా ఒకటే, నిజంగా చిత్తశుద్ధి ఉంటే నిజంగా రిజైన్ చేయండి. ఉట్టి కళ్ళు ముట్టి మాటలు చెప్పడం కాదు, వాస్తవ పరిస్థితులు ఆలోచించండి. ప్రజలంతా పిచ్చులు అనుకుంటారు ఏంది? 4 కోట్ల ప్రజలు మిమ్మల్ని గమనిస్తుర్రు. మీరు పోయింది కాంగ్రెస్ పార్టీ కండువా కప్పారు, అఫీషియల్ కండువా కప్పారు, అందరూ అక్కడున్న దీపాదాస్ మున్షి కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ, ఇన్ఛార్జీలు అందరూ మీరు కండువా కప్పేసి గాంధీ భవన్ మీటింగ్లకు అటెండ్ అవుతారు, పార్టీ ఇచ్చిన ఎల్పీల దాకా అటెండ్ అవుతుంటారు. అన్ని మాటలు మళ్ళీ మేము బీఆర్ఎస్ పార్టీలో అంటే ఎవరు నమ్ముతారండి అసలు?
అంటే మేము కప్పుకున్నది కాంగ్రెస్ కండువా కాదు, నార్మల్ కండువా, దాని మీద చేతు గుర్తు లేదు, సోనియా గాంధీ బొమ్మ లేదంటూ చెప్తున్నారు.
ఇంతకన్నా మరి రా బీఆర్ఎస్ పార్టీ మీటింగ్ రండి, మరి మా ఆఫీస్కి రండి, మీటింగ్కి అటెండ్ కానీ ఉంటే చెప్పుతో కొడతారు ఇక్కడ ఉన్న ప్రజలు, కార్యకర్తలు. 60 లక్షల మంది ప్రజలందరూ నీ మీద ఆగ్రహంతో ఉన్నారు. 10 మంది పార్టీ కష్టకాలంలో ఉంటే ప్రజలు ఏదో సరే అలా కాంగ్రెస్ ఇచ్చిన హామీలు, దొంగ హామీలు నమ్మేసి ఓట్లు వేసి గెలిపించడం అనుభవిస్తారు సార్. అది ఒకటి పక్కన పెడితే ప్రజలందరూ కూడా ఇప్పుడు ఎంత కోపం ఉన్నారంటే అంత కోపం ఉన్నారు. ఓన్లీ ఇచ్చే మా దగ్గర ఉన్న కార్యకర్తలు 60 లక్షల మంది కార్యకర్తలతో పాటు ప్రజలు కూడా మిమ్మల్ని తరిమి తరిమి కొట్టే పరిస్థితి వస్తుంది. అట్లా ఉంది పరిస్థితి. మీరు మా పార్టీని ఏదైతే కష్టకాలం ఉన్నప్పుడు పదవులన్నీ అనుభవించరు. పోచారం శ్రీనివాసరెడ్డికి ఏం పుట్టిందండి? 2 సార్లు మంత్రి అయిండు, స్పీకర్ చేసిండు, ఏం తక్కువ చేసిండు చెప్పండి? దానా నాగేందర్ ఓడాసలు నువ్వు అసలు నువ్వు మా ఉద్యమకారులను కొట్టినావు, మా పార్టీని తిట్టినావు, అన్ని ఉద్యమాన్ని వ్యతిరేకించినోడివి, కేసీఆర్ గారి ఫ్యామిలీని వ్యతిరేకించిన నువ్వు ఓడాసలు నువ్వు వచ్చి మా దాంట్లో కాళ్ళు వేలు పట్టుకుని వచ్చేసి ఈడ మా దాంట్లో 2018 2023లో పోటీ చేసి మా బీఫామ్ మీద మమ్మల్ని గెలిచేసి ఈరోజు మమ్మల్ని వ్యతిరేకించే పరిస్థితి వచ్చింది. సిగ్గుండాలి నీకు అసలు ఏమన్నా?
అంటే నియోజకవర్గ డెవలప్మెంట్ కోసమే పార్టీ మారినామంటూ కూడా కొన్ని సందర్భాల్లో పార్టీ మారిన ఎమ్మెల్యేలు చెప్తున్నారు.
అంటే ఇక ప్రతిపక్షం ఉండొద్దు, ఇక ప్రతిపక్షం మూసేసుకోవాలి నా చేటరు. అంటే నువ్వు ఎగ్జాంపుల్ చెప్తున్నా, మా కేసీఆర్ గారు ఉన్నారు, గజ్వేల్ గెలిచిండు, ktr గారు ఉన్నారు, గజ్వేల్ గెలిచి మన సిరిసిల్ల గెలిచిండు, హరీష్ అన్న ఉన్నాడు, సిద్దిపేట గెలిచిండు, చాలామంది 39 మంది ఎమ్మెల్యేలు గెలిచారు కదా. వాళ్ళందరూ ఎట్లా చేస్తారా అంటే అలా అలా కాన్స్టిట్యున్సీలో అభివృద్ధి జరగట్లేదా? నీ తాన చిత్తశుద్ధి లేక, నువ్వు నిజంగా కెపాసిటీ లేని నాయకుడు అయితే, నీ తాన దమ్ము లేక ఉంటా, నీకు రావాల్సిన హక్కులు, నీ కాన్స్టిట్యున్సీకి రావాల్సిన హక్కులు, నీ కాన్స్టిట్యున్సీకి రావాల్సిన నిధులను తీసుకోగలేని దద్దమ్మ ఎమ్మెల్యేలు మీరు సాకు పెట్టేసి మీరు పక్క తప్పుకుంటే ఎట్లా? మీకు చేత కాకుండా నీ నిధులు ఎందుకు రావండి? అందరికి ఎమ్మెల్యేలతో పాటు నీ నిధులు వస్తాయి. అందరికీ ఏదైతే సంక్షేమ రాష్ట్రంలో సంక్షేమం అందిస్తుందో నీ కాన్స్టిట్యున్సీ కూడా ఆ సంక్షేమం అందుతుంది. అన్ని కాన్స్టిట్యున్సీలకి ఎట్లా డెవలప్మెంట్ అవుతుందో నీ కాన్స్టిట్యున్సీ డెవలప్ అవుతుంది. నీకు దమ్ము లేక, నీకు చేతగాక నువ్వు ఇట్లాంటి కుంటి సాకులు చెప్తూ తప్పించుకుంటున్నావు. ఇందులో ఓన్లీ స్వప్రయోజనం, స్వలాభం, వాళ్ళు ఇచ్చే వెంగిలి మెతుకులకు, వాళ్ళు ఇచ్చే కుక్క బొక్కేసినట్టు మీకు కింద 5 కోట్లు 10 కోట్లు ఇవ్వగానే కక్కు కూడా పోయి వాళ్ళ కాలకాడ కూర్చుంటారు.
దానం నాగేందర్ సంబంధించి ఇప్పుడు అధికార పార్టీలో ఉన్నారు, నియోజకవర్గానికి సంబంధించి మరి అభివృద్ధి జరుగుతుంది. ఎందుకంటే అభివృద్ధి కోసమే పార్టీ మారిన అనేక సందర్భాల్లో కూడా చెప్పారు.
ఎప్పుడైనా అభివృద్ధి చెందుతుంది. మన తన సత్తా ఉండాలి, మనం చేయాలనే కృషి ఉండాలి, ప్రజలు మనకు ఓటేసి గెలిపించినందుకు 5 సంవత్సరాలకు సేవ చేయాలనే ఆలోచన ఉండాలి. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం, ఎన్ని రాష్ట్ర ప్రభుత్వం మన అప్పుడు బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నా, ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నా, ఇంకా రేపొద్దున వచ్చి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నా కూడా ఏదైతే సంక్షేమం అనేది ఒక కాన్సెన్స్ తీయదు, మొత్తం యావత్ రాష్ట్రానికి మాత్రం సంక్షేమం అందిస్తుంటుంది, యావత్ రాష్ట్రానికి సంబంధించిన కాన్సెన్స్ డెవలప్మెంట్ చేస్తుంటుంది. అంతే తప్ప నీకు చేతగాక ఓ పార్టీ మీద పార్టీ మారేసి ఇంకో పార్టీ మీద ఇట్లా అభివృద్ధి కొరకు పోయినని చెప్పడం సిగ్గు చేటు, చెప్పుతో కొడతారు జనాలు అట్లా అంటే. ఇప్పుడు రమ్మ, నిజంగా నేను చెప్తున్నా కదా, నిజంగా కూడా నువ్వు ప్రజల అభివృద్ధి కొరకు పోయినావు అనుకుందాం, నైతిక బాధ్యత వహించి రిజైన్ చేయి, గెలువు. ఇప్పుడు మళ్ళీ గెలిచి నిజంగా రాష్ట్ర ప్రజల కొరకు, లేకపోతే నీ కాన్సర్ ప్రజలకు గెలిపిస్తా, లేకపోతే సేవ చేస్తా, లేకపోతే మంచి అభివృద్ధి చేస్తా అని చెప్పు, పోయి ప్రజలకు రా చూద్దాం. అదంతా ఉట్టి వాస్తవం, అవాస్తవం. ఇదంతా కేవలం ఆ స్వప్రయోజనాల కొరకు, తన లాభ కొరకు మాత్రమే చేస్తున్న ప్రయత్నాలు తప్ప ఇలా ఎవరు నమ్మే పరిస్థితి లేదు. ఇవన్నీ కుంటి శాఖలు ఎవరు చెప్పినా వినరు.
అంటే ఖైరతాబాద్ నియోజకవర్గంలో దానం నాగేందర్ ఫోటో చూసి ఓటేసిరా, కేసీఆర్ ఫోటో చూసి ఓటేసిరా అనుకోవచ్చు?
100కు 100%, 100కు 1000%, 100కు 1,00,000% కేసీఆర్ గారి ఫోటో చూసి కారు గుర్తుకు బీఆర్ఎస్ పార్టీని చూసి ఓట్లేసిర్రు. మేము కూడా కష్టపడి తిరిగినాం, ప్రతి కార్యకర్త తిరిగిండు. ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీలో దానం నాగేందర్ అన్నవాడు ఎవరిని చూడలేదు అసలు. ఓన్లీ బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన బీఫామ్ మీద ఎవరు నిలబెట్టినా కూడా గెలిచే పరిస్థితి ఉండే, నువ్వు వచ్చినా గెలిపించినాం మేము అందరం కార్యకర్త, ప్రతి కార్యకర్త ఇంటింటికి తిరిగి కాళ్ళు ఏళ్ళు పట్టుకొని బీఆర్ఎస్ పార్టీ చేసిన సంక్షేమం అభివృద్ధిని చూపించి ఓట్లు వేయించినాం, ఓట్లు వేసిర్రు జనాలు. అంతే తప్ప నీ వ్యక్తిగతంగా కూడా నేనేమంటానంటే నీ బ్రాండ్ ఉన్నా, నీ కాంగ్రెస్ పనిత మన సంక్షేమం చూసినా, లేదా మీకు రూలింగ్ గవర్నమెంట్ ఉంది కదా, రిజైన్ చేయరాదు. ఒక్క తెలిసిపోద్ది కదా. సరే 10 కాన్సెన్స్ పక్కన ఒక్క కాన్సెన్స్ రిజైన్ చేసి గెలువు, అప్పుడు తెలుస్తుంది మీ పనితనం ఏంది, మీ రేవంత్ రెడ్డి గారి గొప్పతనం ఏంది. ఆ మాట తిట్ల పురాణం చూసి జనాలు విసుక్కుంటారు, చెప్పుతో కొట్టే పరిస్థితి ఉంది. ఒకసారి ఇదంతా అవాస్తవాలు. ఇవన్నీ ఖచ్చితంగా కూడా ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీలో బీఆర్ఎస్ పార్టీకి ఓటేసారంటే కేసీఆర్ని చూసి మాత్రమే. ఇందులో ఇంకా ఎవరు చెప్పినా కూడా నమ్మే పరిస్థితి లేదు. ఇంకా దేంతో నవ్వుతారు గట్ట ఆ మాట చెప్తే.
గువ్వల బాలరాజు పార్టీ నుంచి వెళ్తూ నాతో పాటు అనేక మంది బీఆర్ఎస్ నేతలు కూడా బీజేపీలోకి రాబోతున్నారంటూ కూడా సంచలనమైన వ్యాఖ్యలు కూడా చేశారు. నిజంగానే మరి కొంతమంది వెళ్ళే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
సంచలనాలు బొందన ఇదంతా ఎటు స్వార్థం కొన్ని కొన్ని లంగ పనులు ఉంటాయి. ఏ తప్పించుకోవడానికో ప్రయత్నం. సెంట్రల్ పార్టీలకు పోతే, బీజేపీ పార్టీలు గవర్నమెంట్లకు పోతే ఎలాంటి తెట్టు ఉండదని చెప్పేసి చిన్న చిన్న ఆలోచనతో పోతుంటారు. అన్ని చిన్న మనస్తత్వం అట్లా ఆలోచించదు. ఎప్పుడు నీకు 2 సార్లు, ఒకసారి ఎంపీ టికెట్ ఇచ్చింది, 2 సార్లు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది, 2 సార్లు పార్టీ పేరు మీద పార్టీ గుర్తు మీద 2 సార్లు ఎమ్మెల్యే గెలిచినావు, కోట్లాది రూపాయలు సంపాదించుకున్నావు, మంచి సెటిల్ అయినావు, ఒక పేరు వచ్చింది, ఒక ప్రతిష్ట వచ్చింది. ఇప్పుడు నువ్వు పార్టీ కొంచెం ఇబ్బందులు కానీ సిగ్గులే కూడా పోతా అంటే ఎవడేం చెప్తారు చెప్పండి. అరే గువ్వల బాలాజీ ఉండండి, ఇంకెవరైనా పోయినా సరే పార్టీ కన్న తల్లి లాంటిది. ఎప్పుడు పార్టీ నీకు అన్ని రకాలుగా నీకు సేవ చేసింది, అన్ని రకాలుగా ఉపయోగపడ్డది, అన్ని రకాలుగా నువ్వు దాన్ని పార్టీని అడ్డం పెట్టుకొని మంచి పేరు తెచ్చుకున్నావు, అన్ని ప్రజల్లో గొప్ప గొప్ప తెచ్చుకున్నప్పుడు దాన్ని కొంత కష్ట. ప్రతి ప్రజాస్వామ్యంలో ఒక పార్టీ గెలుస్తుంటే ఒక పార్టీ ఓడిపోతుంటే ఒకసారి మనం ఎలక్షన్ ఉంటాం, ఒకసారి ఉండం, ఒకసారి అంత మాత్రాన్ని పార్టీకి ద్రోహం చేయొద్దు, పార్టీకి అన్యాయం చేయొద్దు. పార్టీ గురించి ఒక్క పల్లెత్తు మాట మాట్లాడినా తన తల్లిని తను తిట్టుకున్నట్టే, తన తల్లిని పాలు తాగి తన తల్లిని రొమ్ముగుద్దునట్టే. ఎప్పుడు పార్టీని అర్థం. నీకు చేత కాకపోతే, దద్దమ్మగా అయితే, నీకు భయం ఉంటే నువ్వు వెళ్ళిపో కాముగా, అంతే తప్ప నీతో పాటు ఎవడొస్తుండే? నువ్వు మొన్న మరి జనరల్ పేరు చెప్పారు, ఇంకో జైపాల్ యాదవ్ గారు పేరు చెప్పారు. వాళ్ళు క్లియర్గా చెప్పారు, మేము ఎక్కడ ఓట్లేదు, పార్టీలు సచ్చేదాకా పార్టీలోనే ఉంటాం, గులాబ్ కండు కప్పుకొని చచ్చిపోతామని చెప్పి అంత ఓపెన్గా చెప్తుంటే నీ ఏమో ఓడొస్తాడు. నువ్వు పోయింది కాక అందరూ ఉద్దుదామని చూస్తే కరెక్ట్ కాదు. గువ్వల బాలరాజు అయినా ఎవడైనా సరే బీఆర్ఎస్ పార్టీని వదిలేసి బీజేపీలో పోయినా ఇంకోటి పోయినా మీకు చేత కాకుంటే, మీకు అంత భయం ఉంటే, భక్తి ఉంటే మీరు పోతే పోండి, అంతే తప్ప కన్నతల్లి లాంటి పార్టీ మీద అబాండాలు వేసి పోతారు పోవద్దు. పోతే ఇంకొకసారి ఇలాంటి వెధవలు ఎవరన్నా ఇట్లా మాట్లాడితే మాత్రం తగిన బుద్ధి చెప్తాం.